ఉన్నంతలో సంతృప్తి పడాలి. ఒక ఊరిలో సుబ్రహ్మణ్యం అనే వ్యక్తి ఉండేవాడు. అతడు చాలా ధనవంతుడు. అతనికి ధనమన్నా తన కూతురు అన్నా చాలా ఇష్టం. తను ఒకరోజు నిద్రపోయే సమయంలో కలలో ఒక దేవత ప్రత్యక్షమై నీకేం వరం కావాలో అని అడుగుతుంది. అప్పుడు సుబ్రహ్మణ్యం నేను ఏ వస్తువు తాకినా అది బంగారంలా మారాలి అని కోరుకుంటాడు. దేవత ఆ వరం కాకుండా వేరే వరం కోరుకోమని చెబుతుంది. కానీ నాకు ఆ వరమే కావాలని అడుగుతాడు. సుబ్రహ్మణ్యం సరే తదాస్తు అని దీవిస్తుంది. సుబ్రహ్మణ్యం ఉదయం లేచిన తర్వాత జరిగిన విషయాన్ని గుర్తు తెచ్చుకొని ఆ వరాన్ని పరీక్షించుకోవాలని తోటలోకి వెళ్ళి పండ్లను తాకుతాడు. పండ్లను తాకిన వెంటనే ఆ పండు బంగారంగా మారిపోతుంది. సుబ్రహ్మణ్యం చాలా సంతోషపడతాడు. ఇంట్లోకి వెళ్ళి తను ఏ వస్తువు తాకినా అది బంగారంగా మారుతుంది. భోజనం చేయాలని ప్లేట్లో చేయి పెట్టగా భోజనం కూడా బంగారంగా మారిపోతుంది. నీళ్లు తాగాలని నీళ్లను తాకితే అవి కూడా బంగారంగా మారిపోతాయి. ఉదయం నుంచి ఏమీ తినని సుబ్రహ్మణ్యం చాలా నీరసంగా ఉంటాడు. తన కూతురు కాలేజీ నుంచి తిరిగి వచ్చిందని సంతోషంతో హత్తుకుంటాడు. తన కూతురు కూడా బంగారు విగ్రహంలా మారిపోతుంది. అది చూసిన సుబ్రహ్మణ్యం చాలా బాధపడతాడు. తన అత్యాశ కోరిక వల్ల కూతురిని కోల్పోయానని చాలా బాధపడతాడు. వెంటనే దేవతను ప్రత్యక్షం కమ్మని అడుగుతాడు. ప్రత్యక్షమైన దేవతను నాకు ఈ వరం వద్దు, వెనక్కు తీసుకో అని అడుగుతాడు. సరే అన్న దేవత ఆ వరాన్ని వెనక్కి తీసుకొని తనకు కొన్ని నీళ్లు ప్రసాదిస్తుంది. ఆ నీళ్లను తన కూతురుతో పాటు మిగిలిన వస్తువుల మీద చల్లితే అది మామూలుగా ముందు వస్తువులలా మారిపోతాయి అని చెప్పి దేవత మాయమైపోతుంది. ముందుగా తన కూతురు మీద నీళ్లు చల్లుతాడు సుబ్రహ్మణ్యం. తన కూతురు మామూలు మనిషిలా మారిపోతుంది. అది చూసిన సుబ్రహ్మణ్యం చాలా సంతోషపడతాడు. దీనివల్ల సుబ్రహ్మణ్యం నేర్చుకున్నదేమనగా ఉన్నదాంట్లో సంతృప్తి పడాలి, లేని దాన్ని ఆశించకూడదు అని నిర్ణయించుకున్నాడు. ఆ రోజు నుంచి తన కూతురు, సుబ్రహ్మణ్యం ఇద్దరూ సంతోషంగా జీవిస్తున్నారు.